Telangana cabinet పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించినట్టుగా మంత్రి పొంగులేటి తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రిజర్వేషన్లు అమలు చేస్తామని మంత్రి తెలిపారు. ఇందుకోసం రెండు వేల పద్దెనిమిది చట్టం సవరిస్తూ ఆర్డినెన్స్ ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదించిందని తెలిపారు.
శాతం బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని నిర్ణయించినందుకు దాని మీద మా బీసీ మంత్రులు మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత వారు కూడా మాట్లాడతారు. నా పక్షాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. అదే రకంగా దీంతో పాటు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ఏదైతే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏ చట్టమైతే ఉన్నదో ఆ చట్టాన్ని సవరించే అంశం కూడా ఈరోజు కేబినెట్లో ఈ నలభై రెండు పర్సెంట్ని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఆర్డినెన్స్ ద్వారా ఆ చట్టాన్ని కూడా సవరించే విధంగా కేబినెట్ ఆమోదించడం జరిగింది.
దీంతో పాటు రాష్ట్రంలో రెండు విద్యా సంస్థలు యూనివర్సిటీలుగా మార్చేందుకు కేబినెట్ అనుమతించిందని పొంగులేటి తెలిపారు. సెంటినరీ రిహాబిలిటేషన్ ఇన్స్టిట్యూట్ విశ్వవిద్యాలయంగా మార్చే బిల్లుకు ఆమోదం తెలిపిందన్నారు. యూనివర్సిటీల్లో యాభై శాతం సీట్లు తెలంగాణ విద్యార్థులకే కేటాయించనున్నట్టుగా మంత్రి చెప్పారు.
ప్రతిష్టాత్మకంగా ఉన్న రెండు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ని యూనివర్సిటీలుగా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఒకటి అమితి, ఇది మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక పదిహేను యూనివర్సిటీలను తీసుకుంటే అందుట్లో ఇది పదకొండవ స్థానంలోనో పన్నెండవ స్థానంలోనే ఉంది. ఈ యూనివర్సిటీకి, ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కి రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీగా, దీంతో పాటు Saint Mary rehabilitation education institution కూడా యూనివర్సిటీగా ఈ రెండింటిని గుర్తించడం జరిగింది. రాష్ట్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది. దీంట్లో ఏదైతే అమితి యూనివర్సిటీకి సంబంధించిన దాంట్లో చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమైన సిఎస్ గారు వీరందరి చొరవతో తెలంగాణ రాష్ట్రానికి యాభై శాతం సీట్లు కేటాయించాలనే అంశాన్ని కూడా ఆ మేనేజ్మెంట్తో ఒప్పించి ఈనాడు ఒక ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీగా తెలంగాణలో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని ప్రకటించినందుకు తెలంగాణలో ఉన్న విద్యార్థుల పక్షాన రాష్ట్ర
రాష్ట్రంలో గోశాలలు ఉన్న వాటిని నిర్వహించే అంశంలో ఇబ్బందులున్నాయని, గోశాల విస్తీర్ణం తక్కువగా, పశువులు ఎక్కువగా ఉంటున్నాయని దీనిపై పూర్తిగా అధ్యయనం చేయాలని నిర్ణయించినట్టుగా తెలిపారు. ఈ అధ్యయనం పూర్తయ్యాక గోశాల నిర్మాణం మొదలు పెడతామని చెప్పారు.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం గోశాల, గోశాలకు సంబంధించిన అంశం. ఈ గోశాల పాలసీ మనం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వందల ఆరు గోశాలలు ఉన్నాయి. ఈ గోశాలలు అయితే ఉన్నాయి, కానీ దీన్ని నిర్వహించే దాంట్లో ఆ పశువులకు సంబంధించిన తెల్ల పశువులకు సంబంధించిన అంశంలో కుప్పలు తెప్పలుగా గోశాలలో ఉండే ఏరియా చాలా లిమిటెడ్ ఏరియా ఉంది. పశువుల సంఖ్య చాలా ఎక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించిన దాన్ని కూడా మా గౌరవ మంత్రివర్యులు దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఆలోచనలకి ప్రభుత్వం అనుగుణంగా గౌరవ మంత్రివర్యులు కొత్తగా వచ్చిన దీని మీద క్షుణ్ణంగా స్టడీ చేసి ఈ పాలసీకి సంబంధించిన అంశాన్ని కూడా ఈరోజు క్యాబినెట్లో ఒక డిస్కషన్ చేయటం జరిగింది. దీన్ని ఇంకా కొన్ని మోడిఫికేషన్స్తో చేయాలి అనేది క్యాబినెట్ సహచర మంత్రులు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. దాని గురించి ఆ సబ్జెక్టు గౌరవ మంత్రి గారు వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం గోశాల.